Hi friends, welcome back to my channel me Jabeen's Home Kitchen. Friends, today వచ్చేసి మన కిచెన్లో చాలా డిఫరెంట్ టేస్ట్ని ఇచ్చేటువంటి సోయా చంక్స్తో ఫ్రైడ్ రైస్ అయితే చేయబోతున్నానండి. సో తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మీ దగ్గర చాలా మంది దగ్గర వచ్చేసి పెద్ద సోయా చంక్స్ అయితే ఉంటాయి. నేనైతే చిన్న సోయా చంక్స్ అయితే తెచ్చేసుకున్నాను, డీమార్ట్ నుంచి తెచ్చేసుకున్నానండి. చాలా క్యూట్గా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీ దగ్గర ఒకవేళ పెద్దవి ఉన్నా కూడా తీసేసుకోండి. సో చాలా టేస్టీగా ఉంటాయి అవి కూడా. సో టేస్ట్ అయితే డిఫరెంట్ అయితే ఉండదు, రెండు ఒకటే ఉంటాయి. కాకపోతే అవి పెద్దవి, ఇవి చిన్నవి కాబట్టి నేనైతే చిన్నవి ఎందుకు తీసుకున్నానంటే మనం తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది అనేసి, పిల్లలు కూడా తింటారు కాబట్టి చిన్నవి అయితే తీసేసుకున్నాను. ఒక హాఫ్ కప్ అయితే తీసేసుకున్నాను. సో పక్కన వచ్చేసి స్టవ్ మీద అయితే వాటర్ అయితే పెట్టేశాను. వాటర్ కాస్త వేడిగా అయిన వెంటనే అందులో వచ్చేసి ఈ సోయా చంక్స్ వేసేసి ఒక టూ త్రీ మినిట్స్ అలాగే పెట్టేసిన తర్వాత తీసేసుకోవాలండి. అప్పుడు మనకి కాస్త బాగా స్పంజీగా మెత్తగా అయిపోతాయి సోయా చంక్స్ అయితే. సో టేస్టీగా కూడా ఉంటాయి. సో చూసారా, ఇప్పుడు మనం అందులో ఉన్నటువంటి వాటర్ అంతా తీసేసి వేరే బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు చాలామంది అయితే సోయా చంక్స్ ప్రతి ఒక్క దాంట్లో యూస్ చేస్తున్నారంటే, పలావ్లోను, వెజిటబుల్ పలావ్లోను, ప్రతి ఒక్క రైస్లలోనూ మన కర్రీస్ మాదిరి కానీ చాలామంది ఇష్టపడి తింటున్నారు. సో ఈ విధంగా కూడా ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేను సోయా చంక్స్లో వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసానండి. ఈ మసాలాలన్నీ ఇప్పుడు ఫస్ట్ బాగా కలిపేసుకోవాలండి. కలిపేసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఒక కడాయి అయితే తీసేసుకుందాము. సో చూసారా, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఈ ఆయిల్ వేసిన తర్వాత మనం ఇందులో మనం కలిపేసుకున్నటువంటి మసాలా సోయా చంక్స్ ఉంది కదా, ఇవన్నీ మనం అందులోకి వచ్చి తిప్పేసుకోవాలి. సో చూసారా, మనం ఇప్పుడు ఈ టైంలో మనకి సోయా చంక్స్లో కాస్త లైట్ వాటర్ తేమ అనేది ఉంటుంది, అదంతా మనకి బాగా డ్రై కావాలండి. సో దానికోసం అయితే నేను మీడియంలో పెట్టేసి అట్లీస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే కాసేపు అలాగే నేను వేయించాను, షాలో ఫ్రై చేశాను, ఎక్కువ ఆయిల్ అయితే వేయలేదు. సో ఇలా చేస్తుండగానే మా పిల్లలు వచ్చేసి చూసేసి చాలా టెంప్ట్ అయిపోయి తీసుకొని మరీ తిన్నారండి. చాలా టేస్టీగా ఉంటాయి, మనం ఇలాగే ఉత్తగానే తినొచ్చు. సో చూసారా, ఇలా డ్రైగా కావాలి. ఇవి చూస్తూ ఉంటేనే మనకి ఎలా అనిపిస్తున్నాయి, కైమా బాల్స్ ఉన్నట్టున్నాయి కదా. సో చూసారా, చూస్తేనే మనకు అలా ఉంటాయండి. సో ఇక్కడైతే నేను వెజిటేబుల్స్ అయితే క్యారెట్, క్యాబేజ్, ఆనియన్స్, మిర్చి అయితే తీసేసుకున్నాను. అవి రెడీగా పెట్టేసుకొని ఇక్కడ మళ్ళీ కడాయి అదే పెట్టేసుకొని ఒక హాఫ్ గరిట ఆయిల్ అయితే వేసేసుకుంటాను. ఆయిల్ ఎక్కువగా పడదండి రైస్లో అయితే. సో చూసారా, అందుకే చూసి వేసేసుకోండి. తర్వాత వచ్చేసి సన్న కట్ చేసుకున్న వెల్లుల్లి వేసేసుకోవాలి. వెల్లుల్లి వేసిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ అయితే నేను తీసేసుకొని సన్న కట్ చేసి వేసేసుకున్నాను.
సో తర్వాత అవి కూడా మనం కలిపేసుకోవాలి. లైట్గా కలిపిన తర్వాత వెంట వెంటనే ఇందులో వెజిటేబుల్స్ అనేవి వేసేసుకుందాం మనం. ఫస్ట్ వచ్చేసి నేను ఈ క్యాబేజ్ అయితే సన్నగా కట్ చేసేసుకున్నాను. సో చిన్న కొద్దిగా తీసేసుకొని నేను సన్నగా కట్ చేసి వేసేసుకున్నాను. అలాగే ఇందులో వచ్చేసి ఒక్క అంటే ఒకటి క్యారెట్ అయితే తీసేసుకొని దాని మీద తొక్క తీసేసి సన్నగా కట్ చేసి వేసేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి అండి, రెండు పచ్చిమిర్చి తీసేసుకొని అందులో సన్నగా కట్ చేసి వేసేసుకుంటాను. సో అంతే అండి. మనం ఇందులో కావాలంటే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర ఈ టైంలో క్యాప్సికమ్ లేదు కాబట్టి వేయలేదు. మీ దగ్గర ఉంటే తప్పకుండా క్యాప్సికమ్ కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు మనం ఈ వెజిటబుల్స్ అన్నీ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ మనం మధ్యలో కాస్త గ్యాప్ అయితే ఇచ్చేసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు మసాలాలు అయితే వేసేసుకుందాము. ఇందులో గ్యాప్ ఇచ్చి కాస్త మీడియంలో తక్కువలో పెట్టేసేయండి. సో తర్వాత వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ వన్ బై వన్ వేసేసుకుందాం. ఇప్పుడు వేసేది వచ్చేసి ఇది చిల్లీ సాస్ అండి. బాగా ఒక టేబుల్ స్పూన్ చిల్లీ సాస్ తీసేసుకోండి. అలాగే ఇందులో వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి సోయా సాస్ అయితే వేస్తున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి వెనిగర్ అండి, కాస్త మనకు పులుపు కోసము. సో వెనిగర్ కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ వేసేసిన తర్వాత మనం వెజిటేబుల్స్లో బాగా కలిపేసుకోవాలి. సో బాగా మనకి ఎక్కువగా కాలకుండా మీడియంలో పెట్టేసి లైట్గా కలిపేసుకోవాలి. సో ఫ్రైడ్ రైస్లో ఆల్మోస్ట్ ఇవన్నీ వేసేసుకుంటాం కదా, సో మీరు కూడా తప్పకుండా ఇవి ఉంటే కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. సో ఎక్కువ మసాలాలు అయితే వేయడం లేదు ఇందులో. ఇప్పుడు నేను హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ఇందులో మిరియాల పౌడర్ అయితే వేస్తున్నానండి, కాస్త స్పైసీనెస్ కోసము. ఎందుకంటే నేను ఇందులో కారం వేయలేదు, ఓన్లీ ఒక పచ్చిమిర్చి రెండు అయితే వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ అయితే మిరియాల పౌడర్ వేసేసుకొని తర్వాత మనం ఇక్కడ నేను పక్కన ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న రైస్ అయితే ఉంది. సో ఈ పెద్ద కప్పు ఉంది కదా, పెద్ద బౌల్ అంతా నేను రైస్ అయితే తీసుకున్నాను ఉడికించిన. ఇది సన్న బియ్యం అండి, మీ దగ్గర ఉంటే బాస్మతి కూడా తీసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు మనకు అచ్చం పలావ్ తిన్నట్టే ఉంటుంది. సో చూసారా, ఇక్కడ నేను బాగా ఫ్రై చేసిన సోయా చంక్స్ కూడా వేసేసాను. ఇందులో వచ్చేసి నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేస్తున్నాను. ఇంతకు ముందే నేను సోయా చంక్స్లో కొద్దిగా ఉప్పు అయితే వేసాను కదా, ఇప్పుడు కాస్త ఉప్పు అయితే వేస్తున్నాను. కాస్త చూసే వేసుకోండి, ఎక్కువైతే తినలేము. సో ఇవన్నీ మనం ఇప్పుడు ఈ వెజిటేబుల్స్, మసాలాలు, ఈ సోయా చంక్స్ మొత్తం రైస్లో అయితే చాలా బాగా కలిసిపోవాలండి, అంత బాగా కలపాలి. సో చూసారా, మనకి డిఫరెంట్ లుక్, డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుందండి soya chunks fried rice అయితే. సో బాగా కలిపేసిన తర్వాత ఇందులో మనం కాస్త ఇంకాస్త పులుపునెస్ కోసం అయితే ఇందులో కాస్త నిమ్మకాయ తీసేసుకొని లైట్గా అయితే పిండేసుకుంటున్నాను. సో మీరు వద్దంటే స్కిప్ చేసేసుకోండి, తినేటప్పుడైనా కాస్త పిండేసుకోండి, ఇప్పుడు కాకుండా కూడా. సో అలాగే మనం ఇందులో ఒక్క ఇంగ్రీడియంట్ అయితే మర్చిపోయాము, అదేదో కాదు కొత్తిమీర అండి. కొత్తిమీర కూడా అలా పైనుంచి అయితే చల్లేసుకోండి, అంతే అండి.
అయిపోయింది. చాలా టేస్టీ టేస్టీ డిఫరెంట్ టేస్ట్ ఉన్నటువంటి soya chunks fried rice అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, చెప్పాను కదా, చాలా డిఫరెంట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. అసలు పిల్లలు అందులో ఉన్నటువంటి సోయా చంక్సే తీసేసుకొని తింటారండి, అంత బాగుంటుంది. తక్కువ స్పైసీనెస్ కూడా ఉంటుంది, ఎక్కువగా ఉండదు. లుక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది కదా. సో మనం నార్మల్ ఫ్రైడ్ రైస్ల కన్నా చాలా తక్కువ కాకుండా స్పైసీ ఉంటుంది, అందులో డిఫరెంట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేయలేదంటే, మీకు తెలియదంటే తప్పకుండా ఈ ఫ్రైడ్ రైస్ ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లైక్ అని చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఈ వీడియోను అందరూ చివరి వరకు చూడండి, అప్పుడే మీరు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేశారంటే మీకు అర్థం కాదండి. సో తప్పకుండా ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. చాలా డిఫరెంట్ లుక్తో డిఫరెంట్ టేస్ట్తో అయితే soya chunks fried rice అయితే రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్ చూసారా, నచ్చిందా? Okay, thank you, bye.